ప్రైవేటు స్కూళ్ళు దందాలు చేస్తూ ఉన్నారు, చట్టాలన్నింటిని కూడా తొక్కేసి ఎక్కువగా ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు, అక్కడ సౌకర్యాలు కరెక్ట్గా లేవు అని చెప్పి ఈ రెండు నెలల నుంచి ఎన్నో ప్రశ్నించే గొంతుకలు మాట్లాడినాయి, దినపత్రికలు అన్నీ కూడా రాసుకుంటూ వచ్చినాయి. ఇక ఇప్పటికీ వాటి మీద ఉద్యమం జరుగుతూనే ఉంది జరుగుతూనే ఉంది. మనం కూడా రీసెంట్గానే విద్యాశాఖ ఏదైతే ఉందో మన తరపు నుంచి కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. ప్రైవేట్ స్కూల్ అన్నింటిని కూడా బాగు చేయాలి, అక్కడ వసతులు బాగలేవు, విద్యా హక్కు చట్టాన్ని తీసుకురావాలా అని పోరాడుతూనే ఉన్నాం. ఇంకా చాలా సంఘాల నాయకులు ఇంకా పోరాడుతూనే ఉన్నారు. ఇక ఆర్టీఐలు పెడుతున్నారు, స్కూల్లో ఎట్లాంటి సిబ్బంది పనిచేస్తున్నది, ఆడ వసతులు ఏమున్నాయి, ఫైర్ సేఫ్టీ ఉందా లేదా, ప్లే గ్రౌండ్ ఉందా లేదా, విద్య బోధించేటోళ్ళకి అర్హతలు ఉన్నాయా లేవా, ఆ స్కూల్కి రికగ్నైజ్డ్ పర్మిషన్ ఉందా లేదా, ఆ స్కూల్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో వాటికి నిజంగా వాటికి ఫిట్నెస్ ఉందా లేదా, ఇక వీటన్నిటి మీద నడుస్తూ ఉన్న యూనిఫామ్లు వాళ్ళే ఇస్తున్నారు, ఆ బుక్స్ వాళ్ళే ఇస్తున్నారు. ఒకవేళ ఇవ్వద్దని చెప్పి ప్రభుత్వం చెప్పినా కూడా వాళ్ళకి సంబంధించినటువంటి బుక్ స్టాళ్లలోనో వాళ్ళకి సంబంధించినటువంటి క్లాత్ అండ్ రెడీమేడ్లోనే తీసుకోమని చెప్తా ఉన్నారు. మెయిన్ రోడ్ల పక్కనే స్కూళ్ళు పెట్టి నడిపిస్తా ఉన్నారు, ఇరుకిరుకు గదులలో పెడుతున్నారు. ఇక ఇవన్నీ సమస్యలు, ప్రభుత్వ స్కూల్స్కి సంబంధించి సమస్యలు. అయితే ఏం జరుగుతూ ఉందనంటే ఆర్టీఐలు అడుగుతా ఉన్నారు. ఆర్టీఐలు అడుగుతా ఉంటే వీళ్ళంతా కూడా కొంతమంది కలిసి ఏదో మేము కోర్టు నుంచి లెటర్ తీసుకొచ్చుకున్నామని చెప్పి అదే ఇస్తా ఉన్నారని చెప్పి చెప్తా ఉన్నారు. మ్యాక్సిమం అన్ని జిల్లాలు కూడా అదే ఉంది, అన్ని జిల్లాలు కూడా అదే కొనసాగుతూ ఉంది. దాని మీదనే మరి ఎట్లా చట్టం తీసుకొచ్చిండ్రు, దీన్ని మళ్ళీ రివ్యూ చేయాలి అని చెప్పి పలు సంఘాల నాయకులు నేతలంతా కూడా డిఈఓలకి లెటర్లు ఇస్తా ఉన్నారు. నిజామాబాద్ జిల్లాలు ఇచ్చిండ్రు, కామారెడ్డిలు ఇచ్చిండ్రు, ఖమ్మంలు ఇచ్చిండ్రు, నల్గొండలు ఇచ్చిండ్రు, డిఈఓలకి ఇస్తా ఉన్నారు. మరిగా డైరెక్ట్ ఇక్కడ విద్యా కమిషన్ దగ్గరికి వచ్చి కూడా దాన్ని రివ్యూ చేయాలి అని చెప్పి చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇక ప్రధానంగా ఎట్లా ఇప్పుడు ఏం జరుగుతూ ఉందనంటే వీటన్నిటిని చూసుకున్న నేపథ్యంలో కొన్ని ప్రైవేట్ స్కూల్స్ కొద్దిగా తగ్గినాయి, ఫీజులను కొద్దిగా తగ్గించేటటువంటి ప్రయత్నం కానీ, లేకపోతే జర్నలిస్టులకి జర్నలిస్ట్ పిల్లలకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత కొద్దిగా వస్తువులను కూడా మార్చేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. మొన్న కూడా మనం ఒకటి చూసినాం, ఇక్కడ మియాపూర్లో మియాపూర్లో పోయి ఏంది ఫైర్ సేఫ్టీ ఉన్నదా లేదా, మొత్తం పాడైపోయింది, అసలు నడుస్తుందా, ఈ స్కూల్ బస్ ఏంది ఇట్లున్నది, దానికి ఫిట్నెస్ ఉందా, డ్రైవర్ ఎవరు ఏందని అడిగితే ఏమో మాకు తెలియదు, మొత్తం అక్కడ నుంచి వెళ్ళి ఎంఈఓ ఎంఈఓ ఆఫీస్లో ఒక ఆయన ఉంటాడండి, మరి ఆయనే వచ్చి రాసుకుంటాడు, ఆయనే వస్తాడు పోతాడు, ఆయనే వస్తాడు రాసుకుంటా పోతాడు అని చెప్పేసి అంటే ఎవరే ఎవరు వస్తారు, మాకేం సంబంధం అండి బాబు, మేము మొత్తం చూసుకుంటాం పోతాం కానీ మొత్తం మాదే బాధ్యత ఏందని చెప్పి అది మొత్తం కథ నడితే ఆ స్కూల్ని కొన్ని రోజులు ఆపి రీసెంట్గా జరిగింది మియాపూర్లో. ఇగో ఇట్లాంటివి జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇంకా కొన్ని స్కూల్స్ మారాలా, అందుకే ఇప్పుడు ఏం చేస్తున్నారు నాయకులంతా కూడా, ఇక వీళ్ళు ఆర్టీఐ ఇస్తే సమాధానం చెప్తలేరు కదా, ఆర్టీఐ ఇస్తే సమాధానం చెప్తలేరు అని చెప్పి డైరెక్ట్గా అక్కడ ఉన్నటువంటి ఎంఈఓకి, ఎంఈఓ పట్టించుకోకపోతే డిఈఓకి డైరెక్ట్గా ఎవరెవరైతే అధిక ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారో, ఎవరెవరైతే నిబంధనలు తుంగలో దొక్కి మరి ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ ఉన్నారో వాళ్ళ పర్సనల్ స్కూల్స్ మీద కంప్లైంట్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. పర్సనల్ స్కూల్ మీద కంప్లైంట్ ఇవ్వడం స్టార్ట్ చేస్తే ఇక అప్పుడు మాత్రం చర్యలు తీసుకోవాలి కదా. అక్కడ ఉన్న డిఈఓ మరి ఒకసారి రెండు సార్లు చూస్తాడు, మూడు సార్లు చూస్తాడు, తర్వాత ఏం చేస్తాడు, ఇక ఆ స్కూల్కి వచ్చి తనిఖీలు చేసేటటువంటి ప్రయత్నాలు చేస్తాడు. ఇగో ఇప్పుడు అది జరుగుతూ ఉన్నది, అది జరుగుతూ ఉన్నది. అధిక ఫీజులు వసూలు చేసేటటువంటి మీద, ఇబ్బంది పెట్టేటోళ్ళ మీద, చదువు చెప్పేది తక్కువ, చేసేది ఎక్కువ వ్యాపారం. వీటి మీద స్పెషల్గా స్కూళ్ళ మీద ఇక ఆర్టీఐలు అడగడం బంద్ చేసి స్కూళ్ళ మీద డైరెక్ట్గా ఇస్తా ఉన్నారు. చాలా స్కూళ్ళు మారినాయి, నేను చెప్తా ఉన్నా. చాలా స్కూళ్ళు కూడా ఇప్పటికే కొద్దిగా ఆలోచన చేస్తూ ఉన్నారు. దాన్ని కనిపెట్టేటువంటి మేనేజ్మెంట్ యాజమాన్యం ఏదైతే ఉందో కొద్దిగా ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇంకా ఆలోచన చేయాలి, ఆలోచన చేయాలి. నువ్వు పైసలు తీసుకుంటున్నావు, పైసలు తీసుకుంటున్నప్పుడు వెల్ అండ్ ఎడ్యుకేటెడ్ పెట్టాలి టీచర్ని, అక్కడ వస్తువులు చేయాలి, బిల్డింగ్ మంచిగా ఉండాలా, ప్లే గ్రౌండ్ ఉండాలా. ఇంకో ఘటన కూడా జరిగింది కదా, ఇంకో ఘటన కూడా ఎక్కడ జరిగింది మనకి, మనం చూసుకున్నట్టయితే చౌటుప్పల్ దగ్గర జరిగింది ఘటన. స్కూల్ ఉంటుంది ఆయనది, స్కూల్ ఉంటుంది, ఆ స్కూల్కి ఆయనకి ప్లే గ్రౌండ్ లేదు. కానీ ఆయన ఉన్నట్టు ఆయన ఆయన ఏ కాలనీలో అయితే ఉంటాడో ఆ కాలనీలో ఆయన స్కూల్ ఉంటుంది. ఆ కాలనీకి సంబంధించి మరి ఎవరెవరైతే ఉంటారో కదా, కాలనీ ప్రెసిడెంట్ లేకపోతే దానికి సెక్రటరీ, జనరల్ సెక్రటరీ ఉంటారు కదా కాలనీకి, వాళ్ళు ఒక గ్రౌండ్ చేసుకున్నారు. ఆ స్కూల్కి ఎదురుగానే గ్రౌండ్ ఉంటుంది, చిన్నగా చిల్డ్రన్స్ ఇది ఆడుకోవడానికి ఒక చిన్న గ్రౌండ్ చేసిర్రు. ఆ గ్రౌండ్ ఈ స్కూల్ అయిందని చెప్తున్నాడు. ఈ స్కూల్ అయింది, మీకు ప్లే గ్రౌండ్ ఏడుందని అంటే అగో ఆ గ్రౌండ్ మాది, అది మీదేనా గ్రౌండ్ అని చెప్పేసి ప్రెసిడెంట్, అది మాదే బాబు, కాకపోతే వీళ్ళ పిల్లల్ని ఎప్పుడైతే ఫుడ్ విషయంలో కానీ లేకపోతే ఎప్పుడైనా సరే ఓ హాఫ్ అన్ అవరో లేకపోతే ఒక వన్ అవరో వాళ్ళకి గేమ్స్ పెట్టినప్పుడు ఇక్కడికి వచ్చి కొద్దిగా జస్ట్ ఆడుకుంటాడు, కానీ ఈ మొత్తం స్కూల్ ఇది గ్రౌండే మొత్తం వాళ్ళది కాదని చెప్పి చెప్తా ఉన్నారు. ఇగో ఇట్లాంటి విచిత్రమైనటువంటి ఘటనలు ప్రైవేట్ స్కూళ్ళలో జరుగుతూ ఉన్నాయి. చాలా మారినాయి, ఇంకా మారాల్సినటువంటి అవసరం ఉన్నది. డిఈఓలు ఇంతకుముందు సరిగా పట్టించుకునేది కాదు, ఇక ఇప్పుడు కొద్దిగా షురూ చేసిర్రు. ఎందుకంటే ఇప్పుడు గురుకుల హాస్టళ్ళు, తర్వాత సంక్షేమ హాస్టల్లో పిల్లలు చచ్చిపోతా ఉన్నారంటే నిన్నటి నుంచి మొత్తం తనిఖీలు మొదలుపెట్టిర్రు. తనిఖీలు మొదలుపెట్టి ఎక్కడికక్కడికి సస్పెండ్ చేయడం, డిస్మిసల్ చేయడం చేస్తా ఉన్నారు, ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని చెప్పి. సో ఇప్పుడు డిఈఓలు కూడా కొద్దిగా బయలుదేరారు బయలుదేరినారు ఎవరెవరైతే ఎంఈఓలు ఉన్నారో వాళ్ళని కొద్దిగా అప్రమత్తం చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఇంకా పోరాడుతూనే ఉంటారు. ఈ ప్రైవేట్ స్కూళ్ళ దందా ఏదైతే ఉందో ఆపాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. చాలా మారినాయి, ఇంకొన్ని కొన్ని స్కూళ్ళు మారాలా, యాజమాన్యం తీరు కూడా మారాల్సినటువంటి అవసరం ఉంది.